శ్రీమాత్రే నమః. మీ శనగ్రం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఇంతవరకు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి అయిపోయింది. ఇక మృగశిర నక్షత్రానికి సంబంధించిన మంత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. నమ్మి విశ్వాసంతో చేస్తే ఈ మంత్రంతో పాటు మీకు మూక పంచశతిలోని పాదారవింద శతకంలో 59వ శ్లోకం మీకు లింకు పెట్టాను, అది కూడా రాసుకోండి. ఈ రెండు శ్లోకాలు సార్ 108 సార్లు చేయొచ్చా అంటే అన్నీ సాధ్యమేనండి. ముందే మనము నెగిటివ్లోకి వెళ్ళిపోతే ఎలాగా? మేమంతా చేసిన వాళ్ళమే కదా, ఖచ్చితంగా చేయొచ్చు. అయితే మొదట్లో 108 కుదరదేమో, బిగినింగ్లో మీరు ఇంతవరకు జపం ఎప్పుడు చేసి ఉండరు కాబట్టి, చేసి ఉండని వాళ్లకు మీకు ఎంతో కొంత మినిమం 1, 2, 3 సార్లు కాదండి, మినిమం అంటే 11, 16 సార్లు చేసుకుంటూ వస్తే అద్భుతంగా పనిచేస్తుంది. ఎక్కడ ఖాళీగా కూర్చున్నా కూడా కాళ్ళకు చెప్పులు లేకుండా మీరు చేయొచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో కాళ్ళకు చెప్పులు లేకుండా కూర్చొని చేయగలిగితే నిజంగానే పనిచేస్తుంది. అంటే చేయాలన్న తపన ఉండాలి మనకు, అది ఉంటే చాలు జీవితం బాగుపడిపోతుంది, జాతకం బాగా తిరగబడిపోతుంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదనుకున్నప్పుడు ఇంక అంతకంటే ఏం కావాలండి మీకు? అదే కదా కావాల్సింది. అదే సినిమా మహా అయితే మంచి ఫలితం వస్తుందిగా మనకు. చేసి చూడండి, మీకు మ్యాక్సిమం వచ్చే 1 అవర్ మ్యాక్సిమం అండి, అది హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు టైం స్పెండ్ చేస్తే రోజుకు అయిపోతుంది. ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని చేయాలి అని వద్దండి. అధికస్య అధిక ఫలం, మీకు ఎంత లాభం కావాలో, ఎంత మంచి జరగాలో అంత చేయాల్సిందే, తప్పదు. నేనేమంటే మనం ఏదో ఉద్యోగం చేస్తూనే ఉన్నాం, ఉద్యోగం చేస్తున్నా ఈ బాధలు అవి తప్పట్లేదు, ఇంప్రూవ్మెంట్ లేదు. అటువంటప్పుడు ఆ ఉద్యోగంలో ఇదొక ఉద్యోగం అనుకోండి, హాఫ్ అన్ అవర్ 1 అవర్ మాత్రమే, దానిలాగా 10 గంటలు ప్రయాణం, 8-10 గంటలు చేయాల్సిన అవసరం లేదు కదా. ఒక 30 నిమిషాలు 1 అవర్, హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు అదొక టైం ఫిక్స్ చేసుకోండి, మార్నింగా ఈవినింగా. తర్వాత ఆఫీస్లో మీరు ఖాళీగా కూర్చొని పనికిరాని ముచ్చట్లు అవి చెప్పుకోవడం కంటే దయచేసి ఈ అమ్మవారి మీద అయ్యవారి మీద మనకు ఖచ్చితంగా బుద్ధి కలుగుతుంది కదండి. నమ్మి విశ్వాసంతో చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కొక్క నక్షత్రానికి ఇవ్వాలి కదండి, 27 నక్షత్రాలంటే ఆర్డర్లో రావాలిగా, అక్కడొకటి ఇక్కడొకటి ఇవ్వడానికి కాదు. కాబట్టి అశ్వని, భరణి, కృత్తిక అయిపోయింది, రోహిణి అయిపోయింది, ఇప్పుడు మృగశిర నక్షత్రము. సో మృగశిర నక్షత్రానికి సంబంధించిన మంత్రం అయితే వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమః శివాయ, హేమమేదినీ ధరేంద్ర చాపతే నమః శివాయ, నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమః శివాయ, కామనైకతాన హృద్దురాపతే నమః శివాయ.
ఒక్కొక్క లైన్ చెప్పుకుందాం. వ్యోమకేశ వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమ శివాయ. తే అంటే ఆ యొక్క ఆ అని, నమ శివ ఆ శివునికి నమస్కారం చేస్తున్నాను. వ్యోమకేశ, వ్యోమకేశము అంటే ఆకాశమే కేశములుగా కలిగిన వాడుని, ఆకాశమే వెంట్రుకలు కలిగిన వాడుని. సో ఆకాశమంత కేశములు కలిగిన వాడట వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమ శివాయ. దివ్య భవ్య రూపము, దివ్య మంగళ స్వరూపుడు అయ్యా నువ్వు. నీ స్వరూపము ఎవరికి వస్తుంది చెప్పు. అంత దివ్యమైన, అమోఘమైన, అద్భుతమైన, సుందరమైన రూపమయ్యా, దివ్య మంగళ స్వరూపుడవు. వ్యోమకేశ, ఆకాశమంతా కేశములు కలిగిన వారివి. దివ్య భవ్య రూపతే నమ శివాయ. దివ్యమైన భవ్యమైన రూపము కలిగిన వాడు అంటే దివ్య మంగళ స్వరూపుడవు. అటువంటి శివునికి నీకు నమస్కారం అయ్యా అని. వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమ శివాయ. రెండవ లైను. హేమమేదిని ధరేంద్ర చాపతే నమ శివాయ. హేమమేదిని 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 ధరేంద్ర చాపతే నమ శివాయ. ధరేంద్ర చాపతే నమ శివాయ. అంటే హేమమేధిని అంటే మేరు పర్వతం, మేధిని అంటే పర్వతం, హేమమేధిని అంటే మేరు పర్వతము. సో మేరు పర్వతం హేమమేదిని ధరేంద్ర చాపతే, ధరేంద్ర చాపం అంటే విల్లుని తయారు చేసుకోవడం. అంటే <clears throat> మేరు పర్వతాన్ని విల్లులాగా తయారు చేసుకున్న శివుడు అయ్యా నువ్వు, మహానుభావుడి అయ్యా, పరాక్రమవంతుడు అయ్యా. కాబట్టి హేమమేదిని ధరేంద్ర చాపతే నమ శివాయ. మేరు పర్వతాన్ని విల్లుగా తయారు చేసుకున్న పరాక్రమశాలి అయ్యా శివ, అటువంటి శివునికి నమస్కారము. హేమమేదిని హేమమేదిని ధరేంద్ర చాపతే నమ శివాయ. ధరేంద్ర చాపతే నమ శివాయ. మూడవ లైన్. నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమ శివాయ. నామమాత్ర నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమ శివాయ. దగ్ధ సర్వ పాపతే నమ శివాయ. నామమాత్ర, నామము స్మరించినంత మాత్రాన, నామము నీ నామాన్ని పలికినంత మాత్రమే దగ్ధ, దగ్ధం చేస్తావు. ఏంటి? సర్వ పాప, సర్వ పాపాలను నువ్వు నాశనం చేయగలవయ్యా, దగ్ధం చేయగలవయ్యా. అటువంటి శివునికి నమస్కారము అని. సో నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమ శివాయ.
సర్వనామమాత్రము చేత నీ స్మరణ ఓం నమ శివాయ శివాయ అని అనుకున్న చేత, శివ అనుకున్న చేత నామమాత్రము చేతనే అన్ని పాపాలను నువ్వు దగ్ధం చేయగలవు కదయ్యా. అటువంటి శివునకు నమస్కారము. నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమ శివాయ. సర్వ పాపాలను దహించి వేస్తావయ్యా నువ్వు అని అర్థం. నాలుగో లైను కామనైకతాన హృద్దురాపతే నమ శివాయ. కామనైకతాన, కామనైకతాన, కామన ఏకతాన, కామన ఏకతాన, కామనైకతాన హృద్దురాపతే నమ శివాయ. అంటే కేవలము కోరికనే పెట్టుకుని నన్ను గన నిన్ను పూజ చేస్తే, కోరికతోనే నిన్ను కొలిస్తే హృద్దురాపతే, సో నువ్వు దొరకడుగయ్యా. ఓన్లీ కోరికలను మాత్రమే నువ్వు కోరిక దగ్గర పెట్టుకుని నిన్ను పూజిస్తే నువ్వు చిక్కవ, ఎవరికి దొరకవయ్యా. అదే కోరికను న్యాయమైన కోరికలు కోరితే దాన్ని అన్నింటినీ తీర్చేవాడు అయ్యా భోలాశంకరుడి నువ్వు అని. కామనైకతాన కామనైకతాన హృద్దురాపతే నమ శివాయ. హృద్దురాపతే నమ శివాయ. కామనైకతాన హృద్దురాపతే నమ శివాయ. చాలా అద్భుతమైన మీనింగు. ఆకాశమే కేశములుగా కలిగిన వాడవు, దివ్య భవ్య మంగళ స్వరూపుడవు, మేరు పర్వతాన్ని విల్లుగా తయారు చేసుకున్నవాడివి, నీ నామాన్ని పలికినంత మాత్రమే పాపాలన్నింటినీ దహించి వేసేవాడివి, కోరికలతో నిన్ను కొల్చువారికి భోలాశంకరువై ఎప్పుడూ దొరకనట్టుగా మళ్ళీ దొరకని వాడివి, భోలాశంకరుడని పిలిస్తే పలికి ఆ కోరికలన్నీ తీర్చేవాడివి ఓ శివా, నీకు నమస్కారము. మళ్ళీ మొదటి లైన్ వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమః శివాయ. హేమమేధినీధరేంద్ర చాపతే నమః శివాయ. నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమః శివాయ. కామనైకతాన హృద్దురాపతే నమః శివాయ. మొదటి లైను వ్యోమకేశ దివ్య భవ్య రూప తే నమః శివాయ. నమః శివాయ నమః శివాయ.
వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమః శివాయ. రెండవ లైను హేమమేధిని హేమమేదిని హేమమేదిని ధరేంద్ర చాపతే నమః శివాయ. ధరేంద్ర చాపతే నమః శివాయ లేదా నమః శివాయ, నమః శివాయ. విసర్గం పోతే సాకుశావత్తు వస్తుంది, నమః శివాయ. మూడవ లైన్ నామమాత్ర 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 దగ్ధ సర్వ పాపతే నమః శివాయ. నామమాత్ర దగ్ధ పర్వ దగ్ధ సర్వ పాపతే దగ్ధ సర్వ పాపతే నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ. నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమః శివాయ. నాలుగో లైను కామనైకతాన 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 హృద్దురాపతే నమః శివాయ. హృద్దురాపతే నమః శివాయ. హృద్దురాపతే నమః శివాయ. చివరగా వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమః శివాయ. హేమమేదినీధరేంద్ర చాపతే నమః శివాయ. నామమాత్ర దగ్ధ సర్వ పాపతే నమః శివాయ. కామనైకతాన హృద్దురాపతే నమః శివాయ. నమ్మి విశ్వాసంతో చేస్తే అన్ని అద్భుతాలే జరుగుతాయండి. భగవంతుడు లేని చోటు లేదు. కాబట్టి నీలో భగవంతుడు ఉన్నాడు అనుకుని ఖచ్చితంగా ఇది నమ్మి ఈ శ్లోకంతో పాటు ఆ పాదారవింద శతకంలోని 59వ శ్లోకం దదానో భాస్వత్తాం అమృత నిలయో లోహిత వపుహ అని అది లింక్ చేసుకుని రెండు శ్లోకాలు చదువుకోగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎటువంటి కష్టము నష్టము రాదు అని విశ్వసించి చేయండి. మృగశిర ఏ పాదమైనా సరే, 4 పాదాలు మృగశిర నక్షత్రం వాళ్ళు ఈ శ్లోకం చేయండి, ఏ పాదాలైనా పర్లేదు. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.